Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మే ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరు తారీఖు వరకు ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇచ్చిన క్వశ్చన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ మరియు సెలెక్టెడ్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఐక్యరాజ్య సమితి భారత ఆర్థిక వ్యవస్థ ఎంత అభివృద్ధి ఉంటుందని అంచనా వేసింది? Answer six point nine percent. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కూడా అంచనా వేసింది, ఎంత అంటే ఆరు పాయింట్ ఆరు శాతం. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఆర్బీఐ అంచనా ఎంత అంటే సెవెన్ పర్సెంట్. అయితే ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి యొక్క అధ్యక్షుడు వచ్చేసి ఆంటోనియో గ్యూటెరెస్ గారు. ఈయన పోర్చుగల్ దేశానికి చెందినవారు. అయితే యుఎన్ఓలో భారతదేశ శాశ్వత ప్రతినిధిగా రుచిరా కాంబోజ్ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Access Now global international shutdown రిపోర్ట్లో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? చూడండి, Access Now global internet shutdown. Answer వచ్చేసి first India, second place Myanmar, third Iran. అయితే ఇండియా మొత్తంలో నూట పదహారు సార్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో the shutdown చేయడం జరిగింది. అయితే ఇండియాలో ఎక్కువగా షట్డౌన్ చేసిన రాష్ట్రాల పరంగా చూసుకుంటే మణిపూర్ మరియు పంజాబ్. నెక్స్ట్ క్వశ్చన్, లై చింగ్ తే ఏ దేశ అధ్యక్షుడిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు? ఆన్సర్ తైవాన్ దేశానికి చెందిన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే తైవాన్ దేశ రాజధాని వచ్చేసి Taipei, currency New Taiwan dollar. Next question, ఇటీవల చర్చల్లో ఉన్న బులువా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ఏ దేశానికి సంబంధించింది? ఆన్సర్ రష్యాకు సంబంధించింది. అయితే ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అంటే ఒక ఖండం నుంచి వేరే ఖండంలోని టార్గెట్లను ఛేదించవచ్చు. అయితే దీని యొక్క పరిధి వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహ బీమాను ఇటీవల ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ టాటా ఏఐజీ. అయితే అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరి ఆధీనంలో పనిచేస్తాయి అంటే ఐఆర్డిఏఐ నియమాల అనుసరించి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు పనిచేస్తాయి. అయితే ఐఆర్డిఏఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే Insurance Regulating Development Authority of India. దీని యొక్క ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారతీయ ఉపగ్రహం ఇటీవల తీవ్రమైన సోలార్ తుఫాను గురించి సమాచారాన్ని అందించింది? ఆన్సర్ చంద్రయాన్ టూ మరియు ఆదిత్య ఎల్ వన్. చూడండి ఫ్రెండ్స్, చంద్రయాన్ టూ ఫెయిల్ అయింది, కానీ దీని యొక్క కెమెరా మాత్రం వర్కింగ్ పొజిషన్లోనే ఉంది. అయితే ఈ సౌర తుఫాన్ యొక్క పేరు ఏం పెట్టారా అంటే A R one three double six four. ఈ సౌర తుఫాను ఎక్కడ ఏర్పడిందయ్యా అంటే ఇది సన్స్పాట్లో ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, India Middle East Europe economic కారిడార్పై భారత్ ఇటీవల ఎవరితో మొదటి రౌండ్ చర్చలు జరిపింది? ఆన్సర్ యుఏఈతో. అయితే ఈ కారిడార్ అనేది రెండు వేల ఇరవై మూడు జీ ట్వంటీలో జరిగిన ఒప్పందం ప్రకారం India Middle East Europe economic కారిడార్పై మొదటి మీటింగ్ను ఇక్కడ జరిగిందనమాట. అయితే ఈ కారిడార్లో ఉన్న దేశాలు చూసుకుంటే India, U A E, Saudi Arab, France మరియు ఇటలీ. ఇది మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉందండి ఈ క్వశ్చన్. ఈ దేశాలు మాత్రం గుర్తుంచుకోవాలి, India, U A E, Saudi Arab, France మరియు ఇటలీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎక్కడ సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి ఈ సంవత్సరం రెండవ పురుషుల డబుల్ టైటిల్ను గెలుచుకున్నారు? ఆన్సర్ థైలాండ్ ఓపెన్లో. అయితే థైలాండ్ ఓపెన్లో చైనాపై గెలిచారు. ఓకే, అయితే రెండు వేల ఇరవై నాలుగులో సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టిల మొదటి టైటిల్ వచ్చేసి ఫ్రెంచ్ టైటిల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హెచ్ఐవి టీకా ఎక్కడ విజయవంతంగా పరీక్షించడం జరిగింది? ఆన్సర్ యుఎస్ఏలో. ఓకే, అయితే హెచ్ఐవి వ్యాక్సిన్ను అమెరికాలోని డ్యూక్ హ్యూమన్ వ్యాక్సిన్ ఇన్స్టిట్యూట్ తయారు చేసింది. పేరు గుర్తుంచుకోండి, ఈ ఇన్స్టిట్యూట్ పేరు Duke human vaccine institute. Maximum వస్తుందండి ఈ క్వశ్చన్ ఎక్కడన్నా. ఓకే, అయితే ఈ వ్యాక్సిన్లో బిఎన్ఏబిఎస్ అనే యాంటీబయాటిక్స్ ఉంటాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ డేను డిసెంబర్ ఒకటిన జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వియత్నాం అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నామినేట్ అయ్యారు? ఆన్సర్ లేమ్ టూ. అయితే వియత్నాం రాజధాని Hanoi, currency dong. Next question, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏఎఫ్సి మహిళల ఆసియా కప్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? ఆన్సర్ ఉజ్బెకిస్తాన్. అయితే రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ జరిగిందయ్యా అంటే మన ఇండియాలో ఇది జరిగిందనమాట. విన్నర్ వచ్చేసి చైనా ఉండేది అప్పుడు. అయితే రెండు వేల ఇరవై ఆరులో వచ్చేసి ఆస్ట్రేలియాలో జరుగుతుంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఉజ్బెకిస్తాన్లో. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఏడు ఫీఫా మహిళల ప్రపంచ కప్కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ బ్రెజిల్ ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే రెండు వేల ఇరవై మూడు మహిళా ప్రపంచ కప్లో స్పెయిన్ ఇంగ్లాండ్పై గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల క్రిమినల్ జస్టిస్ అడ్మినిస్ట్రేషన్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ గౌహతిలో జరిగింది ఇది. అయితే ఎవరు ఏర్పాటు చేశారయ్యా అంటే దీనిని న్యాయశాఖ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎందుకు జరిగింది, మెయిన్ రీజన్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుండి మూడు కొత్త చట్టాలు అమలులోకి రానందున ఈ మీటింగ్ అనేది జరిగింది. ఓకే, అయితే సుప్రీంకోర్టు ప్రజెంట్ ప్రధాన న్యాయమూర్తి ఎవరయ్యా అంటే వైవి చంద్రచూడ్ గారు. భారత న్యాయశాఖ మంత్రి present Arjun Ram Meghwal. Next question, రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ను పొందిన రచయిత ఎవరు? ఆన్సర్ జెన్నీ ఎర్ఫెన్బేక్. ఈమె రాసిన బుక్ పేరు కేరోస్. ఈమె జర్మనీ భాషలో రాయడం జరిగింది. కానీ అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ అనేది ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనిని ఇంగ్లీష్లో అనువదించిన వారు మిచెల్ హోప్మెన్. సో వీళ్ళిద్దరికీ కలిసికట్టుగా ఈ అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీని యొక్క ప్రైజ్ మనీ ఎంతయ్యా అంటే యాభై వేల పౌండ్స్ లేదా అరవై నాలుగు వేల డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ సౌర కూటమిలో ఏ దేశం తొంభై తొమ్మిదవ సభ్య దేశంగా చేరింది? ఆన్సర్ స్పెయిన్ తొంభై తొమ్మిదవ దేశంగా చేరిందనమాట. అయితే రెండు వేల పదిహేనులో ప్యారిస్లో జరిగిన కాప్ ట్వంటీ ఎయిట్లో భాగంగా ఇండియా మరియు ఫ్రాన్స్లు రెండు కలిసి ఈ ఐఎస్ఏను స్థాపించారు. ఐఎస్ఏ అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, తెలుగులో అంతర్జాతీయ సౌర కూటమి. ఓకే, దీని యొక్క ప్రధాన కార్యాలయం గుర్తుంచుకోవాలంటే వెరీ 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 ఇంపార్టెంట్ ఇది. ఈ దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి గురుగ్రామ్లో ఉంది, హర్యానాలోని గురుగ్రామ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండవ ఏఐ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ దక్షిణ కొరియాలో జరిగింది. అయితే మొదటి ఏఐ సమ్మిట్ వచ్చేసి ఇంగ్లాండ్లోని బ్లెచ్లీలో జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా జరుగుతుంది, ఎక్కడంటే ఫ్రాన్స్లో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ మొదటి గ్లోబల్ సిటీ ఇండెక్స్లో ఇటీవల ఏ నగరం అగ్రస్థానాన్ని పొందిందయ్యా అంటే న్యూయార్క్ పొందింది. అయితే మన ఇండియా నుంచి ఢిల్లీ మూడు వందల యాభై స్థానంలో ఉందన్నమాట ప్రపంచవ్యాప్తంగా, కానీ ఇండియా నుంచి మొదటి స్థానంలో ఉంది. ఓకే, ఈ ర్యాంకులన్నింటిలో అతి చెత్త నగరంగా సుల్తాన్పూర్ ఉంది. ఈ సుల్తాన్పూర్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఓకే, అయితే ఈ ర్యాంకింగ్ అనేది economics, life quality, environment, governance మరియు హ్యూమన్ క్యాపిటల్ వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఈ ర్యాంకులు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటి ఆసియా రిలే ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ థైలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. అయితే ఈ ఛాంపియన్షిప్లో మన ఇండియా ఒక గోల్డ్, రెండు సిల్వర్లు గెలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఇటీవల zero waste to landfill award పొందిన విమానాశ్రయం ఏది? చూడండి, zero waste to landfill award. Answer Thiruvananthapuram. ఇది కేరళలో ఉంటుంది. అయితే ఈ అవార్డు ఇచ్చింది ఎవరయ్యా అంటే Confederation of Indian Industry, C I I. Okay, C I I నూతన అధ్యక్షులుగా ఇటీవల సంజయ్ పూరి గారు నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆస్ట్రియా క్రికెట్ యొక్క బహుళ సాంస్కృతిక అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? రవి శాస్త్రి గారు బహుళ సాంస్కృతిక అంబాసిడర్గా ఆస్ట్రేలియా క్రికెట్కు ఎంపికవడం జరిగింది. అయితే రవిశాస్త్రి గారు ఇటీవల రాసిన బుక్ పేరు ఏమిటయ్యా అంటే star gazing the player in my life. అయితే ఇటీవల Colonel C K Naidu life time achievement award కూడా రవిశాస్త్రి గారికి లభించింది. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుందండి మరియు సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాం, మినిమం ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ రాకపోతే వేస్ట్ ఫ్రెండ్స్, ఇంత కష్టపడి. సో ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై నాలుగు షా అవార్డును ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ శ్రీనివాస్ కులకర్ణి గారు ఈ షా అవార్డు రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికయ్యారు. ఓకే, అయితే దీనినే పురాతన నోబెల్ పురస్కారం అంటారు. దేనినండి? షా అవార్డునే పురాతన నోబెల్ అని అంటారు. అయితే ఎక్కడ ఇస్తారయ్యా అంటే ఇది హాంకాంగ్లో ఇది ఇవ్వడం జరుగుతుంది. దీనిని ఓన్లీ ఖగోళ శాస్త్రంలో మాత్రమే ఈ అవార్డును ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, నాఫెడ్ కొత్త చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జేతా అహిర్ గారు. అయితే నాఫెడ్ యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే నాఫెడ్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి National Agriculture Cooperative Marketing Federation of India Limited. Next question, A I Krish మరియు ఏఐ భూమి అనే రెండు ఏఐ యాంకర్లను ఇటీవల ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ దూరదర్శన్ దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఏఐ క్రిష్ వచ్చేసి మేల్ యాంకర్, ఏఐ భూమి వచ్చేసి ఫీమేల్ యాంకర్. ఈ ఏఐ యాంకర్లు యాభై భాషల్లో మాట్లాడగలరు. అయితే దూరదర్శన్ ఛానల్ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యూకే మహిళా సాధికారత అవార్డు అయిన అమర్ క్లూనీ అవార్డు అందుకున్న ఈ రిక్షా డ్రైవర్ అయిన ఆరతి ఏ రాష్ట్రానికి చెందినవారు? చూడండి, అమల్ క్లూనీ అవార్డు అందుకుంది ఆరతి గారు. ఈమెది ఏ రాష్ట్రం అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. అయితే ఈ అవార్డును ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డును ఇంగ్లాండ్ రాజు అయిన చార్లెస్ త్రీ ఇచ్చారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అంతర్జాతీయ మార్ఖోర్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకోవాలని ప్రకటించింది? ఆన్సర్ మే ఇరవై నాలుగున. అయితే మే ఇరవై ఐదున అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం జరుపుకోవాలని కూడా ప్రకటించడం జరిగింది. అయితే యుఎన్ జనరల్ అసెంబ్లీ ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరయ్యా అంటే డెనిస్ ఫ్రాన్సిస్ గారు. మార్కోర్ అంటే పెద్ద కొమ్ములు గల గొర్రెలని మార్కోర్ అని అంటారు. అయితే మార్కోర్ వచ్చేసి పాకిస్తాన్ యొక్క రాష్ట్రీయ జంతువు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం చెప్పాను కదా, మే ఇరవై ఐదున జరుపుకుంటారు. నెక్స్ట్, భారత వైమానిక దళం సిబ్బంది మరియు వారి కుటుంబాలకు అత్యవసర వైద్య ప్రతిస్పందన వ్యవస్థను ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ బెంగళూరులో. దీనిని ప్రారంభించింది Chief Air Staff of India అయిన వివేక్ రామ్ చౌదరి గారు. అయితే ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇక్కడ అటాచ్డ్, భారతదేశంలో మొదటిసారిగా హెలికాప్టర్ అంబులెన్స్ వైద్య సేవలను అందించేందుకు ఏర్పాటు చేసిన మొదటి రాష్ట్రం అండి ఉత్తరాఖండ్. ఓకే, ఉత్తరాఖండ్ వచ్చేసి హెలికాప్టర్ అంబులెన్స్ను మొదటిసారిగా ఇండియాలో ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐదు ట్రిలియన్ డాలర్ల క్యాపిటలైజేషన్తో ప్రపంచ స్టాక్ మార్కెట్లో మన ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ ఐదవ స్థానంలో ఉంది. అయితే టాప్ దేశాలు చూసుకుంటే మొదటి దేశం America, second China, third Japan, fourth Hong Kong, fifth place మన ఇండియా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సాగా దావా మహోత్సవ్ ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ సిక్కింలో నిర్వహించడం జరిగింది. అయితే బుద్ధ పూర్ణిమ రోజైనా అంటే జన్మం మరియు జ్ఞానం మరియు మోక్షం ఇవన్నీ బుద్ధ పూర్ణిమ రోజునే బుద్ధునికి కలుగుతాయి కాబట్టి దీని సందర్భంగా ఈ సాగా దావా మహోత్సవం సిక్కింలో జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ముప్పైవసారి ఎవరెస్ట్ శిఖరాన్ని రికార్డు స్థాయిలో ఎక్కింది ఎవరు? ఆన్సర్ కమీ రిటా షెర్పా గారు. ఈయన నేపాల్ దేశానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ మే ఇరవై ఒకటిన. ఎందుకు జరుపుకున్నారయ్యా అంటే మాజీ ప్రధాని అయిన రాజీవ్ గాంధీ గారి హత్య ఈ మే ఇరవై ఒకటిన జరిగింది కాబట్టి దీని యొక్క వ్యతిరేకంగా జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కర్ణాటకలోని ఏ నగరంలో రాక్ ఆర్ట్ యొక్క మొదటి సాక్ష్యాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు? ఆన్సర్ మంగళూరులో. అయితే ఈ రాక్ ఆర్ట్ వచ్చేసి క్రీస్తు శకం మొదటి లేదా రెండవ శతాబ్దంలో పాదముద్రలు కలిగి ఉండవచ్చని పురావస్తు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను Confederation of Indian Industry president పదవికి ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఇందాక చెప్పడం కూడా జరిగిందండి, ఇందాక వచ్చింది క్వశ్చన్ ఇది, సిఐఐ. ఓకే, సంజీవ్ పూరి గారు. అయితే సంజీవ్ పూరి గారికి రెండు వేల ఇరవై నాలుగు బెస్ట్ సిఇఓ అవార్డు కూడా వచ్చింది. సో ఈ క్వశ్చన్ వచ్చేసి మూడు విధాలుగా ఇంపార్టెంట్ అంటే ఎవరు నియమితులయ్యారు, ఈ సంజీవ్ పూరి గారికి బెస్ట్ సిఇఓ అవార్డు వచ్చింది. ఓకే, సిఐఐ స్థాపన వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఖగోళ పరిశోధన కేంద్రం ఎక్కడ ప్రారంభించారు?
ఆన్సర్ చిలీలోని అటకామా ఎడారిలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఖగోళ పరిశోధన కేంద్రం పేరేమిటయ్యా అంటే టోక్యో అటకామా అబ్జర్వేటరీ. దీనిని తయారు చేసింది టోక్యో యూనివర్సిటీ అయిన జపాన్కు చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హోంమంత్రిత్వ శాఖ సైబర్ నేరం ఏ కొత్త రూపం గురించి హెచ్చరిక జారీ చేసింది? Answer digital arrest. Next question, ఇటీవల తైవాన్కు ఆయుధాలను విక్రయించినందుకు చైనా ఏ దేశానికి చెందిన కంపెనీలను నిషేధించింది? ఆన్సర్ యుఎస్ఏ, అంటే అమెరికాకు చెందిన కంపెనీలను నిషేధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన అత్యధిక వయసు గల భారతీయ మహిళ ఎవరు? ఆన్సర్ జ్యోతి రాత్రే గారు. ఈమె వయసు యాభై ఐదు సంవత్సరాలు. అయితే జ్యోతి రాత్రే గారిది మధ్యప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలోని మౌంట్ ఇబు అగ్నిపర్వతం భారీ పేలుడుకు గురైంది? ఆన్సర్ ఇండోనేషియా. అయితే ఇండోనేషియా రాజధాని జాకర్తా, కరెన్సీ ఇండోనేషియన్ రూపయ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నెదర్లాండ్స్లో Geo special world forum leadership అవార్డును ఎవరు అందుకున్నారు? ఆన్సర్ ఇన్స్పేస్ కంపెనీ దీనిని అందుకుంది. ఇది ఎక్కడిస్తారయ్యా అంటే నెదర్లాండ్లో దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇన్స్పేస్ కంపెనీ యొక్క స్థాపన వచ్చేసి రెండు వేల ఇరవైలో జరిగింది. ఇన్స్పేస్ ఫుల్ ఫామ్ ఏంటంటే Indian National Space Promotion Authority Centre అన్నమాట. అయితే దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి అహ్మదాబాద్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ కపిల్ సిబల్ గారు. అయితే సుప్రీంకోర్టు స్థాపన వచ్చేసి పదిహేడు వందల డెబ్బై నాలుగులో జరిగింది. ఇది కలకత్తాలో స్థాపించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదు యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఫెడరల్ కోర్టు అనేది ఏర్పడింది. దాని తర్వాత మన భారత సుప్రీంకోర్టు వచ్చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ సహకారుల కోసం ఇటీవల పది సంవత్సరాల బ్లూ రెసిడెన్సీ వీసాను ఏ దేశం ప్రకటించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఆన్సర్ వచ్చేసి యుఏఈ. అయితే ఎవరైతే పర్యావరణ సంరక్షణ కోసం పాటుపడతారో వారికి ఈ వీసా దొరకడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా గేమింగ్ వీసాను కూడా ఈ యుఏఈ ప్రవేశపెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న హోంబర్ట్ గ్లేసియర్ ఎక్కడ ఉంది? ఆన్సర్ వెనిజులాలో ఈ హోంబర్ట్ గ్లేసియర్ అనేది ఉందన్నమాట. అయితే ఎల్నినో ప్రభావం వల్ల ఈ హోంబర్ట్ గ్లేసియర్ కరిగిపోయింది. అయితే ఎల్నినో అంటే వేడి గాలులను ఎల్నినో అంటారు, చల్లని గాలులను లానినో అని అంటారు. ఈ రెండు క్వశ్చన్లు అండి చాలాసార్లు ఎగ్జామ్లో రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు టైమ్స్ యంగ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో ఏ యూనివర్సిటీ అగ్రస్థానాన్ని పొందింది? ఆన్సర్ నన్యాంగ్ టెక్నికల్ యూనివర్సిటీ. ఇది సింగపూర్కు చెందింది. ఓకే, ఇది ఎక్కడ జారీ చేశారయ్యా అంటే లండన్లో ఈ నివేదికను జారీ చేయడం జరిగింది. ఎవరు జారీ చేశారు? Times magazine. అయితే ప్రపంచంలో ఎనభై ఒకటో స్థానంలో ఉన్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం వచ్చేసి ఇండియా నుంచి మొదటి స్థానంలో ఉన్న యూనివర్సిటీగా నిలిచింది. ఫ్రెండ్స్, ఇవి ఈ వారం current affairs. Friends friends most important current affairs అన్ని డిస్కషన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ గంటని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల మేము చేసే వీడియోలు మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్, మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.